మామూలా లేదన్న అసలు. ఇంకా రాజమౌళికి కష్టాలు తప్పవు. ఇంకా ఇంకా అన్న ఇంకా పండుకోవాల్సిందే.
ఆ, ఆ,
కేజీఎఫ్ ట్రిపుల్ ఆర్ సినిమాలు అయితే ఏంటి పనికి అనిపిస్తుంది అసలుకి. ఒక డైనోసారు అబ్బాబ్బాబ్బా మామూలు కాదు.
ఉమ్,
ఎంట్రీ ఇచ్చినప్పుడు కానీ అసలు అది చేయి పట్టుకుని ఉంటా అచ్చు సీన్స్ మామూలు ఉండదు అన్న. అన్న ఒక డైనోసార్ కట్అవుట్ నే పోయి అసలు చూడొచ్చు అన్న. మొత్తం బాక్స్ ఆఫీస్ బద్దలు ఐదు వేల కోట్లు అసలుకి కలెక్ట్ చేసి పడేస్తుంది. మన ప్రభాస్ మించిన తోపు లేడు. టంకీ సినిమా వచ్చింది కదా నేను, అయితే ఆ సినిమా కూడా అన్ని అనేది తుపాస్తే ఏవి పనికి రావు ఈ సినిమా ముందర, సలార్ ముందర.
ఉమ్, ఉమ్.
సినిమా అయితే ఎక్సలెంట్ ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అన్నా.
ప్రభాస్ కట్అవుట్ ఎట్లుంది? ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఇంకా కట్అవుట్ గురించి మనం మాట్లాడకూడదు డ్యూడ్. అసలు కట్అవుట్ కి కట్అవుట్ ని చూసి మన సినిమాకి పోయి చూడాలా. సినిమా అయితే ఎక్సలెంట్ ఉంది. మనం అయితే ఎక్కడ ఇదో పోల్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే ఉచ్చ పోయించిండు.
Okay,
వృద్ధి కూడా ఇది అయితే ఇచ్చిన రాళ్ళు మామూలు లేదు. సినిమా అయితే ఎక్సలెంట్ ఉంది. రవి భాస్కర్ ప్రశాంత్ నీల్ ఎక్క ఇప్పటికైతే ఎక్కడికో వెళ్ళిపోయిండు. సినిమా అయితే బాగుంది.
thank you thank you.
ఉంది ట్రైలర్ అనుకుంది ఏముంటది బ్రో, సినిమాలో ఒక ఇంకో రేంజ్ ఉంటది. సినిమాలో సినిమా ఒక రేంజ్ లో ఉంది. అంటే ప్రభాస్ ఫ్యాన్స్ కాళ్ళు ఎగరేయండి, ఒక రేంజ్ లో ఉంది హైలైట్ సినిమా మాత్రం. ఒక రేంజ్ లో పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అంటే ఓల్డ్ మూవీస్ కంటే ఓల్డ్ ప్రభాస్ గారి ఓల్డ్ మూవీస్ డిసప్పాయింట్ చేసింది కదా, రాధేశ్యాము, సాహో, ఆది పురుష్ డిసప్పాయింట్ కదా. ఈ రేంజ్ ఒక రేంజ్. అంటే మన ఇండియాలో ఎక్కువ కలెక్షన్స్ వచ్చిన మూవీ దంగల్. అమీర్ ఖాన్ గా నడిచిన దంగల్ మూవీకి బాగా పర్ఫార్మెన్స్ వచ్చింది, కలెక్షన్స్ బాగా వచ్చినాయి. దాని కలెక్షన్స్ ఈ మూవీ దాటుతుంది. ట్రైలర్ చూసి మోసపోకండి. ట్రైలర్ the చూపెట్టింది ఒకటి, ఇంకోటి ఇంకోటి ఒకటి ఉంది సినిమాలో. ఒక రేంజ్ లో సినిమా ఒక రేంజ్ లో ఉంది.
యాక్షన్ సీన్స్ ఎట్లున్నాయి?
యాక్షన్ సీన్స్ లో, ఆ కామెడీ సీన్స్ లో, సాంగ్స్ లో, రొమాన్స్ లో, కొద్ది పర్ఫార్మెన్స్ స్టోరీ టెల్లింగ్ లో ఒక రేంజ్ లో ఇచ్చిండు. మూవీ అయితే ఒక రేంజ్ లో ఉంది. అంటే రెండు వేలు వచ్చే రెండు వేల కోట్లు వస్తాయి మూవీకి, అంత బాగుంది.
పార్ట్ టూ చూసేంత ఉందా?
ఆ?
పార్ట్ టూ
ఉంది. పార్ట్ టూ ఇంకో రేంజ్ లో ఉంటుంది. ఒక పార్ట్ టూ ఎలివేషన్స్ ఇంకో రేంజ్ లో ఇచ్చిండు. Movie blockbuster blockbuster ఎక్కువ ఏముంటుంది అంత అంత రేంజ్ ఇచ్చిండు మూవీ.
చెప్పండి మరి, నీకు ఎలా అనిపించింది అసలు?
అన్న రేంజ్లో ఉందన్న. బాహుబలి ఫస్ట్ ఎంత రికార్డు ఉంది, సెకండ్ పాయింట్ ఎంత కొట్టిందో మన సల్లారన్న ప్రభాస్ అన్న సినిమా కెరియర్ లో పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ. ఫ్యాన్స్ అందరు ఇట్లా కాళ్ళ ఎగరేసుకుంటారని చెప్తున్నా కదా, అంత బాగుందన్న సల్లార్. ప్రభాస్ అన్న కెరియర్ లో పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అన్న.
కొంతమంది బాగాలేదన్నారు కదా, వాళ్ళకేం చెప్తారు?
ఓరన్నా బాగాలంటే ఓరని చెప్పలే, బాగాలని చెప్పి ముంగర రమ్మని చెప్పిన సినిమా చూసి చెప్పాను. నా ప్రభాస్ అన్న సినిమా ఏం చెప్తారా? ప్రశాంత్ డైరెక్టర్ మన ప్రభాస్ అన్న సినిమా తీసి మామూలు మాట కదన్నా. ఇంత బడ్జెట్ పెట్టి ఇన్ని కోట్లు పెట్టి సినిమా తీస్తున్నంటే మామూలు మాట కాదు. మనం ఒక పబ్లిక్ అంతా చెప్పినట్టు వాళ్ళ మాట వినొద్దు, సినిమా చూసి చెప్పండి. సినిమా ఎంత బాగుందంటే సినిమా బ్లాక్ బస్టర్ మూవీ. ఇలా గరుడ ఉన్నాడు విలన్, కేజీఎఫ్ విలన్ ఉన్నాడు. ఆయన యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసిండు, ఒక లెవెల్ ఎక్స్ట్రా లెవెల్ ఉన్నాడు. జగపతి బాబు యాక్టింగ్ మాత్రం ఏం చేసిండు తెలుసా, సూపర్ చేసిండు యాక్టింగ్. ఒక లెజెండ్ లో చూసామంటే మళ్ళీ సలార్ చూసామంటే యాక్టింగ్ ఇచ్చి పడేసిండు. సలార్ ఇలా మాత్రం సూపర్ చేసిండు. జై ప్రభాస్, జై.